లండన్ బ్యాంకుల నుంచి టన్నుల కొద్దీ బంగారం తరలిపోతోంది. అదంతా అమెరికా బ్యాంకుల్లో చేరుతోంది. యూరప్ దేశాలపై సుంకాలు విధిస్తానని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించడంతో టన్నుల కొద్దీ బంగారాన్ని తరలిస్తున్నారు. లండన్లో బంగారం విలువ పతనమవుతుండగా న్యూయార్క్లో మాత్రం ధర ఆకాశాన్నంటుతోంది. ట్రంప్ సుంకాల బెదిరింపులతో లండన్లో బంగారం ఇరవై డాలర్లు తగ్గింది. అదే సమయంలో అమెరికాలో ఔన్స్ బంగారం మూడు వేల డాలర్లకు దగ్గరగా ఉంది. అమెరికా దిగ్గజ బ్యాంకులు అలర్ట్ అయ్యాయి. జేపీ మోర్గాన్ చేజ్, హెచ్ఎస్బీసీ లండన్లో వాల్ట్ల నుంచి తమ పసిడి నిల్వల్ని శరవేగంగా విమానాల్లో స్వదేశానికి తెచ్చుకుంటున్నాయి. ట్రంప్ ఉక్కు, అల్యూమినియం దిగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకాలను విధిస్తున్నట్లు ప్రకటించారు. బంగారంపై కూడా టారిఫ్లు విధించొచ్చన్న ఆందోళనలు ఉన్నాయి. ఇవన్నీ లోహ పరిశ్రమల్లో ఒత్తిడికి దారితీశాయి. లండన్లోని థ్రెడ్ నీడిల్ స్ట్రీట్లోని తొమ్మిది వాల్ట్స్లో వందల టన్నుల బంగారం నిల్వలున్నాయి. దాని విలువ రెండు వందల యాభై రెండు బిలియన్ డాలర్లు ఉంటుంది. ప్రపంచంలోనే రెండో అతిపెద్ద బంగారం నిల్వ ఇది. ట్రేడ్ వార్ భయాల నేపథ్యంలో ఈ ఒక్క నెలలోనే నాలుగు బిలియన్ డాలర్ల బంగారాన్ని తరలించాలని జేపీ మోర్గాన్ ప్లాన్ చేస్తోంది. రెండు వేల ఇరవైలో కరోనా కారణంగా స్విస్ రిఫైనరీలు మూతపడిన సమయంలో ఇలాంటి తరలింపు జరిగింది. మరోవైపు అమెరికా ఎన్నికల రోజు నుంచి అగ్రరాజ్యానికి పుత్తడి రాక విపరీతంగా పెరిగింది. గత నవంబర్ ఐదు నాటికి అమెరికాలో యాభై బిలియన్ డాలర్ల పసిడి నిల్వలు ఉండగా ఇప్పుడది నూట ఆరు బిలియన్ డాలర్లకు చేరుకుంది. గత ఏడాది మేలో ఇంగ్లాండ్ నుంచి భారీ ఎత్తున బంగారం నిల్వలను ఆర్బీఐ భారత్కు తరలించింది. దాదాపు వంద టన్నులు అంటే లక్ష కిలోల పసిడిని దేశీయ ఖజానాల్లో చేర్చారు. రవాణా, నిల్వ సర్దుబాటుల్లో భాగంగానే భారత్ ఇంత మొత్తం బంగారాన్ని తీసుకొచ్చింది. దేశీయంగా ముంబై మింట్ రోడ్ సహా నాగ్పూర్లోని పాత కార్యాలయాల్లో ఆర్బీఐ పుత్తడిని నిల్వ చేస్తున్నట్లుంది. కొన్నేళ్లుగా కేంద్ర బ్యాంక్ పెద్ద ఎత్తున బంగారాన్ని కొనుగోలు చేస్తూ వస్తోంది. దీన్ని ఎక్కడ నిల్వ చేయాలనేది ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ నిర్ణయాలు తీసుకుంటోంది. విదేశాల్లోని మన నిల్వలు గణనీయంగా పెరిగాయి. దీంతో కొంత మొత్తాన్ని భారత్కు తీసుకురావాలని నిర్ణయించింది.